నాగార్జున గారు ఏంటి సార్ మాకు దరిద్రం, ఆ మాధురిని ఎలిమినేట్ పడదండి సార్, మేము చూడలేకున్నాం సార్. ఏంటి సార్ మాకు కర్మ, బిగ్ బాస్ చూడాలని మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోయాయి సార్. అడ్డమైన వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో కూర్చోబెట్టి మా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మాధురిని పనికి మాలిన పనులు చేసి, పనికి మాలిన వ్యవహారాలు చేసి అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో కూర్చోబెట్టి బిగ్ బాస్ హౌస్లో పెట్టి మాకెందుకు ఈ టార్చర్ అని మా ఆవిడ ఎలిమినేట్ పడతామండి. మాకు వద్దు అవసరకి, ఆవిడ ఉంటే మేము బిగ్ బాస్ చూడలేకున్నాం. అసలు బిగ్ బాస్ చూడాలని ఇంట్రెస్టే దొబ్బింది ఆవిడ వచ్చిన తర్వాత. ప్రతిరోజు ఒక గొడవ, ఏదో ఒక గొడవ. వచ్చిన రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతి ఒక్కరితో గొడవ వేసుకుంటుంది. ఆవిడేదో పెద్ద తోపు తురుంకనేట్టు, ఆవిడేదో మిస్ ఇండియా మిస్ వరల్డ్ అయినట్టు, ఆవిడేదో మిత్రవింద అయినట్టు, ఆవిడేదో రోజా రంభ అయినట్టు, ఆవిడ పెద్ద పోజులు కొడుతుంది, పెద్ద పెద్ద వ్యవహారాలు వేస్తుంది. అసలు బిగ్ బాస్ చూడలేకుండా సార్, ఆవిడని ఎలిమినేట్ చేసినాం సార్, మాకు వద్దు అసలు కాదు, ఆవిడ వద్దు మాకు. ప్రతిరోజు గొడవ. వచ్చిన రోజు శ్రీజాతతో ఒక గొడవ, అది అయిపోయిన తర్వాత కళ్యాణ్తో గొడవ, తర్వాత దివ్యతో గొడవ, తర్వాత సంజనతో గొడవ, ప్రతి ఒక్కరితో గొడవ. ఏరే టాపిక్ లేదు, ఇదే టాపిక్, ఇదే తంటాలు మాకు. ఇదే కర్మ సార్ మాకు అర్థం కాలేదు, ఇదేం కర్మ మాకు. ప్రతిసారి ఇదో మీకు ఒక వినిపిస్తుంది చూడండి, ఆవిడ హౌస్లో ఆవిడ బిహేవియర్ ఎలా ఉందంటే the worst అండి. నిజంగా చెప్తున్నా, వరస్ట్గా ఉంది. ఆవిడ మాట తీరు కానీ, ఆవిడ యాటిట్యూడ్ కానీ, ఆవిడ బాడీ లాంగ్వేజ్ కానీ the worst అండి. వరస్ట్ అంటే వరస్ట్. ఆవిడ మాట్లాడే విధానం అస్సలు బాగలేదు, అస్సలు కరెక్ట్గా లేదు. దివ్యతో ఈరోజు జరిగిన గొడవ లైవ్లో జరిగింది. ఆ గొడవ ఒకసారి వినిపిస్తా వినండి. ఆవిడ మాట్లాడిన తీరు ఎలా ఉంది, ఆవిడ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, ఆవిడ బిహేవియర్ ఎలా ఉంది, ఒక్కసారి మీరు చూడండి, వినండి.
అంటే నేను చెప్పే పర్సనల్ గా మీకు నాకు బాండింగ్ అవసరం లేదు, కానీ నేను
అమ్మా నాకు అస్సలు అవసరం లేదమ్మా, మీ బాండింగ్ నాకెందుకు?
రేషన్ మేనేజర్, నేను Ration manager, నేను
What a joke.
చూసారా,
రేషన్ మేనేజర్.
మీరు బాండింగ్ కోసం వచ్చాం అనుకున్నారా, గేమ్ కోసం వచ్చాం
మీరు ఇష్టం వచ్చిన మేనేజర్
చప్పట్లు కొడతాందట.
అనుకున్నారా? బాండింగ్ మేము రాలేదు.
ఏంటి? ఎవరు నాన్న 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 అని ఎవరన్నారు?
ఎవరంటే వాళ్ళు, ఎవరంటే వాళ్ళు, ఎవరంటే వాళ్ళమ్మా,
ఎవరన్నారు నాన్న నాన్న అని? ఎవరన్నారు?
బా బా
నాన్న నాన్న అనుకుని మేము రాలేదు.
ఎవరన్నారు?
బా
ఎవరంటే వాళ్ళు,
ఎవరన్నారు?
ఏ
ఎవరంటే వాళ్ళు, ఎవరంటే వాళ్ళు, ఎవరంటే వాళ్ళు, ఎవరంటే వాళ్ళు.
ఏయండి ఏయండి ఏయండి. ఫస్ట్ సరిగ్గా మాట్లాడడం నేర్చుకోండి.
ఏంటి ఏంటి
ఏంటో
అబ్బో
బాండింగ్ అక్కర్లేదంటే చెప్తున్నా.
అబ్బో
ఎవరు స్టార్ట్ చేశారు?
ఏంటి బాండింగ్?
అబ్బో,
మీతో అవసరం లేదన్నా నాకు.
ఎవరు?
బాండింగ్ల గురించి ఏమేం మాట్లాడాలి, బాండింగ్ల గురించి.
దానికి ఫుడ్కి సంబంధం లేదు, దానికి ఫుడ్కి
ఎవరితో బాండింగ్? తినేసి
దువ్వాడ శ్రీనివాస్తో పెట్టుకున్నా కదా
సంబంధం లేదు.
గేమ్స్ ఆడడానికి వచ్చాం, బాండింగ్లకి రాలేదు.
బాండింగు.
నాన్న నాన్న అనుకోండి, బాండింగ్లు అనుకున్నారు ఏంటి?
ఎవరన్నారు నాన్న నాన్న?
ఎవరంటే వాళ్ళు మీకెందుకు?
ఎవరన్నారు?
పుచ్చకాయలు దొంగ భుజాలతో అడుగున్నారంట.
చూసారా ఈవిడ ఎవరో, ఈవిడ మాట తీరు చూసారా, ఈవిడ కథ చూసారా, ఈవిడ బాడీ లాంగ్వేజ్ చూసారా? ఏ విధంగా బాండింగ్ గురించి మనమే మాడాలి. మాధురి, బాండింగ్ గురించి మనమే మాడాలి.
దాని గురించి మాట్లాడాలి. బయట మంచి మంచి బాండింగ్లు పెట్టుకొని ఒక కుటుంబాన్ని నాశనం చేశావు, సర్వనాశనం చేశావు. బిగ్ బాస్లోకి వచ్చి చిన్న పిల్లల మీద వాళ్ళ మీద పడి నోరేసుకొని పడిపోతున్నావు. సిగ్గని లేదా మీకు? కొద్ది కూడా బుద్ధి లేదా? ఆ అమాయకుడు చిన్న పిల్లోడు ఆ కళ్యాణ్, అతను పట్టుకొని క్యారెక్టర్ మీద బ్యాడ్ చేసే విధంగా మాట్లాడావు. ఆ దివ్యాన్ని పట్టుకొని ఆవిడ మీద రెచ్చిపోతున్నావు. ఇందాక సంజనతో గొడవ, నువ్వు దొంగవి, నువ్వు చిన్నప్పటి నుంచి దొంగవి, పర్సనల్ అటాక్ చేస్తుంది, పర్సనల్గా మాట్లాడుతుంది. ఆవిడేదో స్టిక్కర్లు తీసిందంట సంజన గారు. ఆ దానికి ఈవిడ మాట్లాడుతుంది, నువ్వు దొంగవి, అసలుకి నువ్వు చిన్నప్పటి నుంచి దొంగవి, నువ్వు బోర్డు మెడలో వేసుకొని తిరగాలి నువ్వు, నీకు అదే కరెక్టు అని చెప్పేసి పర్సనల్గా మాట్లాడుతుంది. ఈవిడు నోరేసుకొని పడిపోతుంటే పాపం చిన్నపిల్లలు భయపడుతున్నారండి ఈవిడితో మాట్లాడడానికి. ఆవిడ ఈవిడ చూస్తే దడుచుకుంటున్నారు. ఈవిడ జోలికి ఎవరు వెళ్ళటంలే, ఎవరు నోరేసుకుని ఎక్కడ పడిపోతుందని. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తుంది, నోటికి అడ్డు అదుపు లేదు. ఎలిమినేట్ చేసి పడతాను సార్ ఈవిడ, మాకు వద్దు సార్, అసలుకే వద్దు, మాకు అసలు వద్దు. ఈవిడేమో నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటది. ఆమె లవర్ దువ్వాడ శ్రీనివాస్ ఏమో మీడియాలో కూర్చొని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నాడు. ఆడవాళ్ళకి మగోళ్ళకి ఆ గేమ్స్ ఏంది, ఆ రాసుకుని పూసుకోవడం ఏంది, ఇది కరెక్ట్ కాదు అంటే అంటే పంపించేటప్పుడు తెలీదా గేమ్స్ ఎలా ఉంటాయనో ఆయన లవర్కి, ఆ మాధురి లవర్కి, ఆ మాధురి లవర్ కూడా ఏం మాట్లాడారు ఒకసారి వినిపిస్తా వినండి. ఆ దరిద్రం కూడా వినండి.
ఏంటి లేడీస్కి జెంట్స్కి మధ్య గేమ్ ఏంటి నాకు అర్థం కాదు, చెప్పండి. కామన్ సెన్స్ ఉందా?
గేమ్ అది తెలియ ముందు తెలీదా నీకు?
ఇప్పుడు నాకు
ముందు తెలీదా? బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత లేడీసా జెంట్సా అనేది ఉండదు, ప్రతి ఒక్కరు సమానమే, ప్రతి ఒక్కరు సమానమే. అక్కడ ఆడ జెండర్ డిఫరెన్స్ ఉండదురా బేవకు, జెండర్ డిఫరెన్స్ ఉండదు అక్కడ. బిగ్ బాస్ అంటే అలాగే ఉంటుంది. ఇష్టం వచ్చిన వాళ్ళు చూస్తున్నారు, ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు చూడటం లేదు, మానేస్తున్నారు. బిగ్ బాస్ మీద ప్రతి ఒక్కరికి మంచి అభిప్రాయం లేదు, చాలా మందికి చెడు అభిప్రాయం కూడా ఉంది. అడ్డమైన వాళ్ళందరూ తీసుకొచ్చి, కాపురాల్ని కూల్చే వాళ్ళందరూ తీసుకొచ్చి ఒక్కోసారి బిగ్ బాస్ హౌస్ లో కూర్చొని పెడుతున్నారు. ముఖ్యంగా మాధురి లాంటి వాళ్ళని ఉద్దేశించి చాలా మంది బయట మాట్లాడుతున్నారు. బిగ్ బాస్ హౌస్ అంటే అట్టే ఉంటది, చూస్తే చూడు, లేకుంటే లేదు. ఆ బిగ్ బాస్ అంటే అట్టే ఉంటది. పంపించేటప్పుడు తెలియదు నీకు?
మీరు గేమ్ ఆడారనుకోండి, మీకు శక్తి తక్కువ ఉంటుంది, జెంట్స్కి కొంత శక్తి ఎక్కువ ఉంటుంది, మీకు నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, విమెన్కి బ్రెయిన్ ఎక్కువ ఉంటుంది.
అబ్బో
అంటే ఆలోచన తీరు, ఓర్పు, సహనం ఇవన్నీ మహిళకు ఉంటుంది, మేలుకు ఉండదు. మేలుకు ఉండేదంతా శారీరక దృఢం. నేను మిమ్మల్ని తోసిస్తే అది హీరోయిజం ఎలా అవుతుంది?
మీకు ఒక విమెన్తో పోటీ పెట్టాలి, అప్పుడు మీరు విజయం సాధించగలరు. మేల్తో పెట్టి మీరు దెబ్బలాడుకోండి అంటే అది రాంగ్, అది రాంగ్. అలాంటి గేమ్స్ కూడా కరెక్ట్ కాదు, అది సొసైటీకి రాంగ్ దానివల్ల అవుతుంది.
అంటే నీ ఉద్దేశం ఏందిరా దువ్వాడ?
అందుకే చాలా మంది.
ఒరే దువ్వాడ, నీ ఉద్దేశం ఏంది? అప్పుడు మగోళ్ళతో ఆడవాళ్ళు తక్కువ అని చెప్పబోతున్నావా ఏంది నువ్వు? నీ స్టేట్మెంట్ అలాగే ఉంది. మగోళ్ళతో బాగా వాళ్ళు ఫిట్గా ఉంటారు, వాళ్ళతో కంపేర్ చేసి మీరు ఎందుకు గేములు పెడుతున్నారు అని చెప్పేసి మహిళలను తగ్గించినట్టు ఉంది నువ్వు. నీ స్టేట్మెంట్ అలాగే ఉంది, నువ్వు మాట్లాడే తీరు అలాగే ఉందిరా దువ్వాడ. మహిళలు తగ్గించేటట్టు ఉందా నువ్వు? మళ్ళీ బయటకు వచ్చి మీడియాలోకి వచ్చి మహిళలు అది, మహిళలు ఇది, మహిళలు మగవాళ్ళు సమానం అని చెప్పి రాజకీయాల్లో మాట్లాడతావు. వాస్తవానికి నిజ వాస్తవమే అది. ఇక్కడ మగవాళ్ళు కంటే ఆడవాళ్ళు గ్రేట్ అసలుకి. వాళ్ళు మైండ్ సెట్ కానీ వాళ్ళు బలం కానీ మగవాడి కంటే ఎంతో బెటర్ మహిళలు. ప్రతి విధిలో కూడా మగవాళ్ళ కంటే మహిళలే ఎంతో ముందంజ ఉన్నారు. ఈ రోజుల్లో కూడా నువ్వు మహిళవి, నువ్వు అబ్బాయివి, నువ్వు అమ్మావి అనే తేడా ఎవరు చూడటంలా. ఇప్పుడు అందరూ సమానమే. అంతకంటే ఎక్కువగా మాట్లాడితే మగోడు కంటే ఆడదే ఎక్కువ అయిపోయింది ఈ రోజుల్లో. అంటే ఈ జెండర్ డిఫరెన్స్ వద్దండి, మీరు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వద్దు. మగవాళ్ళని ఆడవాళ్ళని, మగవాళ్ళు ఎక్కువ ఆడవాళ్ళు తక్కువ ఇలా చూడొద్దు దువ్వాడ. ఏమే ఎప్పుడైనా ఒకే మాట మాట్లాడు, పనికి మాలిన మాటలు మాట్లాడొద్దు. ఆవిడేమో బిగ్ బాస్ హౌస్లో పోయి నా నోరేందో, ఆ కథ ఏందో, ఆవిడ వ్యవహారం ఏందో, ఆవిడ బిహేవియర్ ఏందో అసలు ఏమీ అర్థం కాలేదండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు పాస్ చేస్తుంది. నోటికి అడ్డు అదుపు లేదు, ప్రతీది అడ్డు అదుపు లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది పనికి మాలిన మాటలు. అస్సలు వరస్ట్ అంటే వరస్ట్, నిజంగా వరస్ట్, వరస్ట్, మామూలు వరస్ట్ కాదు. అసలు బిగ్ బాస్ చూడాలనే ఆలోచన, అలాగే ఇంట్రెస్ట్ మొత్తం దొబ్బేస్తుంది ఆవిడ దెబ్బకి. ఏదో ఓ ఏమోలే ఏమోలే. Thank you.